నువ్వు నడిచే దారి ఎంత కష్టంగా ఉన్నా నడిపించేవాడు ఒకడు నీతో ఎప్పుడూ ఉంటాడు, గుర్తుపెట్టుకో. ధైర్యంగా నడు. ఆయన ఎవరో కాదు, నీ తండ్రి. సో అది ఆ శివయ్యే కావచ్చు, లేదా అల్లా కావచ్చు, ఆ జీసస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీ తండ్రి రూపంలో అంత దారి ఎంత కఠినంగా ఉన్నా నువ్వు చేసే ఏ పనిలో అయినా నీకు సపోర్ట్ ఇవ్వడానికే ఉంటారు. నువ్వు చేసే మంచి పనిలో సపోర్ట్ ఇవ్వని తండ్రి ఈ ప్రపంచంలో ఎక్కడా లేరు. ఎందుకంటే శివయ్య తండ్రి అంటాం, రైట్? సో లేదు అల్లా నా తండ్రి, జీసస్ నా తండ్రి అంటారు. అంటే దాని మీనింగ్ ఏంటి అంటే they are the ultimates, they are the ultimates. అంటే తండ్రిని మించిన వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. సో అమ్మ గొప్ప, అమ్మ చాలా, అమ్మ గురించి చెప్పడానికి మనం సరిపోము, కానీ తండ్రి గురించి ఒక మొగడిగా మనం చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు, రైట్? గుర్తుపెట్టుకోండి, your father is your route maker, your torch bearer. So నీకు ఎంత కష్టమున్నా నడిపించేది, తీసుకెళ్లేది, చివరి దాకా తోడుండేది నీ ఫాదర్ ఒక్కడే, గుర్తుపెట్టుకోండి. అలాంటి వాళ్ళని రేపొద్దున్న వయసు అయిపోయింది, కష్టాల్లో ఉన్నారని వదిలేయొద్దు. నువ్వు తిన్న తిండి కూడా నీకు వంట పట్టదు. నువ్వు గెలిచినా ఓడినా the real hero ఎప్పటికీ మీ నాన్నగారే. సో అటువంటి గొప్ప ఫాదర్ పేరు కామెంట్ సెక్షన్స్లో రాయండి, నేను చూసి హ్యాపీగా ఫీల్ అవుతాను. 100 ఇయర్స్ ఆయుష్తో బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.